కర్నూలులో మాక్ డ్రిల్ నిర్వహణ, ప్రజలకు అప్రమత్తతపై అవగాహన. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా యంత్రాంగం ఈరోజు మే ఏడున కొండారెడ్డి బురుజు వద్ద సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించింది. జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సూచనల మేరకు నిర్వహించిన ఈ డ్రిల్లులో అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు ఎలా స్పందించాలన్న దానిపై అవగాహన కల్పించారు. ముందస్తు సమాచారం ద్వారా ప్రజలలో భయం కలగకుండా చర్యలు తీసుకుని సైరన్ మోగగానే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మున్సిపల్ కమిషనర్ రవీంద్రబాబు, జిల్లా ఫైర్ ఆఫీసర్ బాలరాజు, డిపిఎం అనుపమ, తహసీల్దార్ వెంకటలక్ష్మి, పోలీసు అధికారులు రామనాయుడు, రాజారావు, మన్సూరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ డ్రిల్లో ఎన్సీసీ క్యాడెట్లు, ఆరోగ్య శాఖ, సచివాలయ సిబ్బంది సహకరించారు.
జరుగుతున్న సందర్భంగా ప్రజలను అప్రమత్తం చేయాలని, ఏదైనా ప్రమాదం జరిగితే ప్రజలను కాపాడుకోవడానికి మనము మనల్ని రక్షించుకోవడము. కర్నూలు.
కర్నూలు నగర ప్రజలందరికీ నమస్కారం అండి. తీసుకోవాల్సిన సంబంధించి ఈరోజు మాక్ డ్రిల్ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశించి ఉన్నారు. దాని సందర్భంగా పోలీస్ వారు, రెవెన్యూ శాఖ వారు, ఫైర్
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయంగా సివిల్ డిఫెన్స్ కోసం, పౌరుల రక్షణ కోసం.
బిల్డింగ్ బిల్డింగ్ ఆఫ్ చేయాలా? బాంబులు వేస్తారు, పాకిస్తాన్ బాంబులు వేస్తారు. కొంచెం దూరండి. బిల్డింగ్ బిల్డింగ్ లోపలికి బిల్డింగ్ లోపలికి రండి, బిల్డింగ్ లోపలికి రండి.
సార్ కాబట్టి సార్ సార్ ఒకటి వెనక్కి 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 సార్ సార్ రాని సార్ రాని సార్ సార్ రాని సార్ ఒకటి.
దాడుకోబడి నువ్వు కూడా బండి చెప్పు, బండి ఇడా మళ్ళా పైసలు పట్టు పరిగెత్తు, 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 పరిగెత్తండి. లాక్ చేసుకో, బండి లాక్ చేసుకో, ఎక్కడికి బండి.